అందరికీ నమస్కారం అండి. గ్రౌండ్ 2 BHK ఉంది. ఫస్ట్ ఫ్లోర్ కూడా 2 BHK అయితే ఉంది. మీకు రెఫరెన్స్ కోసం పైన ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్ అయితే చూపిస్తున్నాను. ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్ డోర్ ఉంది. ఇక్కడ ఎంట్రన్స్లోనే వాష్ ఏరియా అయితే ఉంది. ఇది మొత్తం కింద ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్ అయితే ఉంటుందండి. ఇది ఇండిపెండెంట్ హౌస్. ఇది G+1. తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా రోడ్స్ అయితే ఉన్నాయి. తూర్పు వచ్చేసి 60 అడుగుల రోడ్డు ఉంటుంది. ఉత్తరం వైపు వచ్చేసి పెద్ద రోడ్డే ఉంది. ఇక్కడ డ్రైనేజీ కనెక్షన్ ఉంది, వాటర్ కనెక్షన్ ఉంది, అన్ని వసతులు ఉన్నాయండి. రెంట్ అయితే కనుక మీకు కింద ఒక 10,000, పైన ఒక 10,000 గ్యారంటీ వస్తుంది. ఒక 20,000 అయితే రెంట్ వస్తుంది. చాలా తక్కువ కాస్ట్లో ఉంది. మీకు బ్యాంకు లోన్ కూడా వస్తుంది. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గర ఉండి చేపిస్తాము. ఈ హౌస్కి సంబంధించిన వీడియో సంబంధించిన మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇదంతా సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది మీరు ముందు చూశారు ఫస్ట్ బెడ్రూమ్ అయితే. మొత్తం 100 గజాల్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే ఉంది. వెడల్పు వచ్చి 20 ఉంటుంది, లోతు 45 ఉంటుంది. ఇక్కడ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. కాస్ట్ అయితే కనుక 75 లక్షలు అయితే చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు. 75 lakhs అయితే చెప్తున్నారు. బ్యాంకు లోన్ వస్తుంది. సుమారుగా ఒక 65 లక్షల వరకు కూడా బ్యాంకు లోన్ అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ లొకేషన్ వచ్చి విజయవాడ సింగ్నగర్ పైపు రోడ్డుకి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇదంతా కిచెన్ ఏరియా అయితే చూస్తున్నారు మీరు. పైన అటక ఉంది. ఓన్లీ సిమెంట్ ర్యాక్స్ మీద సేల్ చేస్తున్నారండి. మంచి హౌస్. మీకు రెంట్ కూడా ఆల్రెడీ రెంట్ కొంటున్నారు. ఈ హౌస్ నచ్చినట్లయితే పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ. సందులో ఒక బాత్రూమ్ అయితే ఉంది. ఈ లోపల సందులో ఒక బాత్రూమ్ అయితే ఉంది, అది కూడా మీకు నేను చూపిస్తాను.
వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.